అంతే.
మీకు ఇది ఈ పద్ధతి బాగుందా అండి, లేకపోతే ఆ ముందు పద్ధతి నచ్చిందా?
స్వేచ్ఛ ఎవరికైనా బావుంటుందమ్మా.
<laughs>
నూటికి నూరు పాళ్ళు ఫ్రీడమే ఎవరికైనా బావుంటుంది. అప్పుడేంటంటే నేను మంజులా నాయుడు గారు ఇద్దరు అనుకుంటే చాలు. ఉష గారు మనం ఇలా చేద్దామని ఆమె అంటే ఉషారాణి గారు అంటారు నన్ను. అంటే ఓకే మంజు గారు అనుకుంటాం. కొంత ఏదైనా థాట్‌లో డిఫరెన్స్ వస్తే ఇలా ఉంటే బావుంటుంది, అలా ఉంటే బావుంటుంది. అంతే. అంతకుమించి జరగదు. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఛానల్ చేతిలోకెళ్ళిన తర్వాత ప్రాజెక్ట్స్ వాళ్ళకి మార్కెట్టు, వాళ్ళ స్ట్రాటజీసు, ఆ టీఆర్‌పీ, ముఖ్యంగా టీఆర్‌పీ అనేది వాళ్ళ క్రియేటివిటీ అనే విషయం మరుగున పడిపోవడానికి నూటికి నూరు పాళ్ళు కారణం టీఆర్‌పీ. ఆడియన్స్ దేనికి టీఆర్‌పీ ఇస్తారో ఆ వీక్లీ షీట్ వస్తే తప్ప ఎవరికీ తెలీదు. ఆడియన్స్ మంచి చూస్తారా, చెడు చూస్తారా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి నచ్చిందంటే అక్కడ ఎంత చెత్తున్నా చూస్తారు. వాళ్ళకి నచ్చకపోతే అక్కడ మనం ఎంత మంచి చూపిస్తున్నా వాళ్ళకి చూడరు. ఇవాళ నేను ఈ మధ్య కొత్తగా గమనిస్తున్నది, నేను ఈ విషయం తెలుసునో చెప్పొచ్చునో లేదో నాకు తెలీదు. నేను చాలా సీరియల్స్ రాశానమ్మా. కొంతమంది అనుకుంటారు ఈవిడ ప్రతి సీరియల్లో వేలు పెట్టి పది ఎపిసోడ్లు రాసి పక్కకొచ్చి నలభై ఐదు సీరియల్స్ లిస్ట్ చెప్తోంది అని. అది అబద్ధం. నేను ఏ సీరియల్ రాసినా, నేను అగ్నిపూలు అనే serial thirteen hundred,
Thirteen hundred episodes.
Mangamma గారి మనవరాలు అనేది థౌజండ్ క్రాస్ చేసింది. కొన్ని ప పక్కకొచ్చినవి ఉన్నాయి, కానీ ఐదు పది రాసి ఏనాడు పక్కకు రాలా నేను. ఓ రెండు వందలు, ఒక నూట యాభై, నా లీస్ట్ నంబర్ అంటే నూట యాభై.
అలా పక్కకి
అది ఎందుకు పక్కకు రావాల్సి వస్తుంది అంటే మనం చెప్పే కథ వాళ్ళకి నచ్చకపోవడమో, వాళ్ళు చెప్పమన్న విషయం మనకి నచ్చకపోవడమో, దాంతో ఇబ్బంది పెట్టడం ఎందుకు అని నేనే సైడ్ వస్తా. కొన్ని కొన్ని అలా వచ్చిన సీరియల్స్ ఉన్నాయి, పేర్లు ఎందుకు వద్దులేండి. కొన్ని కంటిన్యూగా లాస్ట్ ఎపిసోడ్ వరకు నేనే రాసిన సీరియల్సే ఎక్కువ. మాకు ఇవాళ ఫీల్డ్ ఏంటంటే ఉషారాణికి సీరియల్ అప్పగిస్తే ఎండ్ దాకా వారు చూసుకుంటారు అన్న ఒక నమ్మకం ఉంది. నేను అలాగే చేస్తాను. కొంతమంది ఏదో అన్ని లెక్కలు వేసుకుంటాం అనుకుంటారు, అదే అబద్ధం. చాలా ఎపిసోడ్స్ రాశాను, nearly more than twenty five thousand రాసుంటా ఇప్పటికి నేను, సింగిల్ ఎపిసోడ్స్ అవి ఇవి అన్నీ కలిపి. ఒక్కొక్క సీరియల్ మేము ముట్టుకుంటే ఇప్పుడు నడుస్తున్న Guppedantha Manasu eight hundred cross అయిపోయింది.
అవును.
పాపే మా జీవన జ్యోతి సిక్స్ హండ్రెడ్ క్రాస్ అయిపోయింది. మరి మొదటి నుంచి నేనే రాస్తున్నా కదా. మధ్యలో గుప్పెడంత మనసుకు కొద్దిగా ఒక ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ గ్యాప్ వచ్చింది, కానీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను నేను. కానీ ఇక్కడ ఆడియన్స్ ఏం చేస్తున్నారంటే సినిమా కల్చర్ వచ్చేసింది సీరియల్లో.
సినిమా కల్చర్ వచ్చిన తర్వాత మేకింగ్‌లో సినిమా కల్చర్ చూపిద్దాము అని వీళ్ళు సినిమా మేకింగ్ తీసుకొచ్చేసరికి ప్రొడక్షను ప్రొడ్యూసర్ మీద విపరీతమైన బడ్జెట్ వచ్చేస్తుంది. ఎప్పుడు డైలీ సీరియల్స్‌లో కంటెంట్ is the king. ఒక సీరియల్‌ని సినిమాలాగా వాళ్ళు చూడడం అలవాటు చేసిన తర్వాత, ఆ పాత్రల మీద అభిమానం కూడా సినిమా హీరోల మీద పెరిగినట్టుగా, హీరోయిన్‌ల మీద పెరిగినట్టుగా పెరగడం మొదలుపెట్టింది.
అవును. ఇప్పుడు మీరు రాస్తున్న Guppedantha Manasu serial hero హీరోయిన్‌కి కూడా చాలా క్రేజ్.
గుప్ క్రే ఆ క్రేజు అనేది ఇవాళ ప్రాజెక్ట్‌కి ఎంత సమస్యగా మారింది అంటే, మేము ఒక కథ అనుకుంటాం. మాకొక నంబర్ ఉంటుంది. ఈ సీరియల్‌ని మేము ఇలా నడిపించాలి, ఇలా నడిపించాలి అని. అలా కాదు, మేము అడిగిన కథ రాయండి అంటారు వాళ్ళు. అది మాకు మేము ఎట్లా రాస్తాం? మీరు అడిగిన కథ టైమ్ బీయింగ్ కథ. మీరు ఆ ఎపిసోడ్ హ్యాపీగా ఉండాలి, ఆ ఎపిసోడ్ హ్యాపీగా ఉండాలి అని మీరు అంటున్నారు. మేము పెట్టుకున్న టైటిలే Guppedantha Manasu. ఒక ఇద్దరు లవర్స్ జర్నీ మేము చూపించాలి అనుకున్నప్పుడు, వాళ్ళ మనసులో ప్రతి క్షణం, ప్రతి లేయరు మేము చూపించాలి అని మేము డిసైడ్ అయ్యాం. వాళ్ళకు మాకు అదంతా కాదు, వాళ్ళిద్దరు పెళ్లి చూపించండి ముందు అని ఆ రకమైన ప్రెషర్ స్టార్ట్ అయిపోయింది.
<chuckles>
ఆ ప్రెషర్ స్టార్ట్ అవుతే అది ముందు దానికి కొంతమంది నన్ను, మీరు టాపిక్ తెచ్చారు కాబట్టి చెప్తున్నా నేను, యూట్యూబ్ కామెంట్ సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది.
ఆ! అవును. అవును.
దానంత కచరా ఇంకేది ఉండదమ్మా. చూస్తూ ఎందుకు చూస్తారు మరి మీరు అలాంటప్పుడు అని నన్ను మా ఛానల్ వాళ్ళే అడుగుతారు. నేను చూస్తా, ఎందుకంటే నాకు ఆ అక్షరాల్లో వాళ్ళ సైకాలజీ కనపడుతుంది.
అవును.
అది నాకు స్టడీ. నేను నా నాలుగు గోడలు దాటి బయటికి పోయే మనిషిని కాదు. నేను అక్షరంలో మొత్తం ప్రపంచం చూసే మనిషిని నేను. ఏ ఆడియన్ దాన్ని ఎలా రిసీవ్ చేస్తున్నారు, ఎవరు ఎలా ఫ్రస్ట్రేట్ అవుతున్నారు, ఎవరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు ఏం కోరుతున్నారు, ఎంత శాతం రియాలిటీగా లైఫ్ని ప్రాక్టికల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఎంత శాతం ఇమాజినరీ శాతం ఉన్నారు, ఈ లెక్కలన్నీ నేను వేస్తాను ఆ కామెంట్ సెక్షన్ చదివి. వాళ్ళకేంటి కోపం మా మీద, నా మీద కోపం, డైరెక్టర్ మీద కోపం, ఛానల్ మీద కోపం. అంతేకానీ లవర్స్ అనేది ఒక అసోసియేషన్ అనేది ఎలా ఉండాలి, ఎన్ని హర్డల్స్ వచ్చినా ఎలా వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఆవేశం మనం, మీరున్నారు, నేనున్నాను, ఇవాళ మన చుట్టూ మన మీద కెమెరాలు ఉన్నాయి కాబట్టి మనం ఒక పద్ధతిలో కరెక్ట్ వేలో మాట్లాడతాం. అదే మీ ఇంట్లో మీరు కెమెరా ఉన్నంత జాగ్రత్తగా మాట్లాడతారా? కోపం వస్తే అరవరా?
అవును. అవును.
దుఃఖం వస్తే ఏడవరా? ఇవి కామన్ కదా. నేనైనా అంతే. ఇప్పుడు మీతో ఇంత కూల్గా మాట్లాడిన దాన్ని లోపలికి వెళ్ళి మా పనమ్మాయి మీద అరవచ్చు నేను, అది సహజం కదా. అంత సహజంగా మేము చూపించాలి అని మేము అనుకుంటే ఆ సహజత్వం వాళ్ళకి ఎక్కట్లేదు.
హ్మ్. ముందు ఆ!
నిన్న ఇలా అన్నాడే, ఇవాళ ఇలా అన్నాడే అంటే అతడి మూడు ఏముంటుందో రేపు మీకు తెలుస్తుంది. ఆగాలిగా, ఆగరు. ఎందుకు అలా అన్నాడు, క్యారెక్టర్ పడిపోయింది, క్యారెక్టర్ పడిపోయింది, క్యారెక్టర్ పడిపోయింది. మేము నిలబెట్టిన క్యారెక్టర్స్ మేము పడగొట్టడానికి మేమేం పిచ్చివాళ్ళమా టీము?
పోనీ అక్కడేమన్నా తెలియని వాళ్ళు కూర్చున్నామా? అందరం అది వరకు బోలెడన్ని సీరియల్స్ చేసిన వాళ్ళమే కూర్చున్నాం గదా! పోనీ మీరు అంతగా వాళ్ళని ఓన్ చేసుకొని మీ మనుషుల్లాగా గుండెకు హత్తుకునేందుకు కారణం మేమే కదా! ఆ గౌరవం లేదు. మీరెందుకు పెళ్లి, మీకు కథలు రాయడం రాదు.
అసలు ఎండ్ ఎండ్ చేసేయండి.
హ్మ్. ఎండ్ చేయండి.
ఈ కింద ఆ కామెంట్‌లు గూడాను.
మీరు మా మీరు మానేయండి. వాళ్ళని మానేయమనండి. ఇంకొకరిని మానేయమనండి. ఆర్టిస్టులకు ఆ పాత్ర మీకు ఆ సీరియల్ అయిపోతే ఆ పాత్రలుండవు. ఆ తెలివితేటలు లేవు వీళ్ళకి. మాకేంటి ఒక సీరియల్ ఒక మంచి సీరియల్ వెళ్తున్నప్పుడు దాన్ని ఎంత లాంగ్ రన్ చేద్దామా అని ఉంటుంది. ఇప్పుడు మీరు నేను మాట్లాడుకుంటున్నప్పుడు మీరు ఫాస్ట్‌గా మాట్లాడతారు. నేను కొంచెం స్లోగా మాట్లాడతా. ఇది స్వభావం. ఆ తర్వాత ఓ చిన్న మూమెంట్ తీసుకుంటాం. మధ్యలో గ్యాప్ వస్తే కాస్త మంచినీళ్ళు తాగుతాం ఏదో, అది లాగ్ అంటారు వాళ్ళు సహజంగా చేసేది.
<chuckles>
అత్యంత సహజమైన విషయాలు కూడా అది లాగ్ మాకు. వాళ్ళకి ఏంటి ఇప్పటికిప్పుడు వాళ్ళిద్దరి పెళ్ళైపోవాలి. ఇప్పటికిప్పుడు పెళ్లి చేస్తే ఇంకేమవుతుందమ్మా? వాళ్ళ మనసులో ఉన్న వ్యధ చూపిస్తేనే ఆ పెళ్ళికి వాల్యూ. అంతే కదా! అది.
ఓకే. సో, అయితే మొత్తం ఈ కామెంట్స్ ఆ ఫీడ్‌బ్యాక్ కూడా మీరు ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. నేను ఎవ్రీ డే చూస్తా.
ఆ!
ఎవ్రీ డే చూస్తా. కొంతమందితో నేను కాంటాక్ట్‌లో ఉంటా. ఎందుకంటే రెగ్యులర్‌గా కొంతమంది వాళ్ళ వాళ్ళు వాళ్ళని గమనిస్తా నేను. వీళ్ళు మనం చెప్పింది ఏదైనా అర్థం చేసుకుంటారా? కొంచెం కల్చర్ ఉందా లేదా వీళ్ళలో? వీళ్ళతో మనం మాట్లాడొచ్చు అనుకున్న వాళ్ళతో మాట్లాడతా. కల్చర్‌లెస్ పీపుల్ వీళ్ళని ఎంటర్‌టైన్ చేసి, వీళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం నాకు లేదు అనిపించిన తర్వాత కట్ చేసేస్తా. తర్వాత ఇంకా ఇన్‌స్టాగ్రామ్ అనేది ఒకటుంది. అందులో నేను ఈ సీరియల్ చూడలేదు. కానీ నేను ఇలా అనుకుంటున్నాను అని బ్లాక్ బోర్డ్‌లు కట్టి మరీ కొంతమంది పెడుతుంటారు. నీకు నచ్చనప్పుడు నువ్వు చూడొద్దు, వదిలేయి. పైగా మళ్ళీ ఫ్యాన్ ఆఫ్ that hero అంటారు.
<chuckles>
ఫ్యాన్ ఆఫ్ that heroine అంటారు. ఆహ్, వాళ్ళని పాపం నాకైతే నేను కనపడను కానీ నాకు లిమిటెడ్‌లో ఉంటారు మా ఫ్యాన్స్. ఒక రైటర్‌ని ఇష్టపడే ఫ్యాన్స్ చాలా తక్కువ కంపేర్ టు artist compare to artist ఓ రైటర్‌కి ఫ్యాన్స్ ఉండడం అనేదే ఒక విచిత్రం.
ఆ! ఆన్ స్క్రీన్ కనిపించే వాళ్ళకంటే.
ఆ హీరోయిన్‌ని, హీరోయిన్ని ఎంత ఇబ్బంది పెడతారంటే హీరో, హీరోయిన్స్‌ని. వాళ్ళు ఎందుకంత దిగజారి మాట్లాడతారో నాకు బాధేస్తుంది. ఇదా యూత్ యూత్ అట్రాక్ట్ అయ్యారు అంటే మొదట్లో మే నేను సంతోషపడ్డా ముఖ్యంగా. ఛానల్‌కి ఇది ఎన్నో సీరియల్స్‌లో ఇది ఒకటి కానీ, బట్ నేను హ్యాపీ అయ్యా. ఓ మంచి కానీ ఎప్పుడైతే వాళ్ళకు ఇదయిందో అప్పుడు ప్రాబ్లమ్ వచ్చేసింది వాళ్ళకి.
అండ్ అందులోనూ.